శనివారం సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర డిగ్రీ గెస్ట్ లెక్చరర్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో అసోసియేషన్ అధ్యక్షుడు డాక్టర్ ఈశ్వర్లాల్ అధ్యక్షతన సదస్సు జరిగింది. సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరైన తెలంగాణ జనసమితి అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ కళాశాలలో గెస్టు లెక్చరర్గా పనిచేస్తున్న 1600 మంది న్యాయమైన డిమాండ్లను సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అతి తక్కువ వేతనాలతో విద్యాబోధన చేస్తున్న డిగ్రీ గెస్టు లెక్చరర్ల న్యాయమైన డిమాండ్లను సీఎం సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్లి ఎంపీ ఎన్నికలైన తర్వాత అమలుకు కృషి చేస్తామని ఈ సదస్సులో టీజేఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Middela Ramesh, association secretary general Y Ganesh, కోశాధికారి ఎన్ అశోక్, నాయకులు జావీద్, నరేష్, బంగు నాయక్, దేవేందర్ తదితరులు పాల్గొన్నారు.